పటాన్‌చెరువు మండలం రుద్రారం గ్రామంలో మంగళవారం నిర్వహించిన భూ భారతి రెవెన్యూ అవగాహన సదస్సు కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పరిశీలించారు. ఈ సందర్భంగా చేపట్టిన గ్రామ రెవెన్యూ సదస్సుకు హాజరైన రైతులు, ప్రజల భూ సమస్యల వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ప్రజల భూ సమస్యల దరఖాస్తులను తీసుకొని, వారికి రసీదులు తప్పనిసరిగా ఇవ్వాలన్నారు. జూన్ ఇరవయో తేదీ వరకు జిల్లాలోని అన్ని రెవెన్యూ గ్రామాల్లో భూభారతి అవగాహన సదస్సులు నిర్వహిస్తామని కలెక్టర్ తెలిపారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని తమ భూ సమస్యల పరిష్కారానికి దరఖాస్తు చేసుకోవాలన్నారు. ప్రజలందరూ ఈ సదస్సులను సద్వినియోగించుకుని తమ భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను సమర్పించవచ్చని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నియోజవర్గ ప్రత్యేక అధికారి దేవుజా, రెవెన్యూ అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
భూభారతి చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇది వరకు ఉన్న సిస్టంలో మనకు అప్లికేషన్స్ రిపీటెడ్గా పెట్టినా కూడా రిజెక్ట్ అవ్వడం, ఎటువంటి సమాచారం లేకుండా రిజెక్ట్ అవ్వడం, తెలియకుండా నిషేధిత జాబితాలో పడడం, ఒకరి పేరుంటే ఆ పేరు మార్చి వేరే వారి పేర్లు రావడం, ఇటువంటి సమస్యలతో చాలా మంది సతమతం అయ్యేవారు. మరి వాటన్నిటికీ కూడా ఒక పరిష్కారం చూపించడానికి ఈ ఏడాది జనవరిలో కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించిన నియమాలు కూడా నాలుగు నెలల వ్యవధిలో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి నేడు ఏవైతే భూ సమస్యలు ఉన్నాయో అవి వారి గ్రామానికి వెళ్ళి రెవెన్యూ అధికారులు ఆ గ్రామంలోనే సభ ఏర్పాటు చేసి వారి నుంచి సమస్యలు స్వీకరించి అవన్నీ కూడా నెల రెండు నెలల లోపల అన్నీ కూడా పరిష్కారం అవ్వాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నేడు మనం రుద్రారం గ్రామంలో, పటాన్‌చెరు మండలంలోని రుద్రారం గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేస్తున్నాము. మరి ఇంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురు పిటిషనర్స్ వచ్చి నాకు చెప్తున్నారు, ఇంతకుముందు ఎన్నిసార్లు పెట్టినా కూడా ఎటువంటి సమాచారం లేకుండా తప్పుగా మాది రిజెక్ట్ చేశారు అని. కానీ ఇప్పుడు అటువంటి పొరపాట్లు జరగవు. మీరు ఇచ్చిన దరఖాస్తు తప్పకుండా మా తహసీల్దారు ఎంక్వైరీ చేసి ఆ త్వరగా పరిష్కారం అన్నది చూపిస్తారు. కాబట్టి ఎటువంటి మీరు ఇబ్బంది పడకుండా మీ అప్లికేషన్ పూర్తి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, కోర్టు ఆర్డర్స్ ఏమన్నా ఉంటే, కోర్టు కేసులు ఉంటే చూపిస్తారు. ఇంతవరకు కూడా మనకు తొమ్మిది దరఖాస్తులు మార్నింగ్ నుంచి ఈ గ్రామంలో రావడం జరిగింది. సో మిగతా వారందరికీ కూడా విన్నవించేది ఏంటంటే తప్పకుండా మీరు మీ దరఖాస్తులు పూర్తి సమాచారం ఇస్తూ ఇవ్వండి. ఇచ్చిన దరఖాస్తులన్నీ కూడా తప్పకుండా మా రెవెన్యూ అధికారులు అంటే గెజిట్ వారు గ్రామానికి వచ్చి పరిష్కారం చేస్తారు. ఇదివరకు లాగా డిస్కో ఆఫీస్లో కూర్చొని రాసి పరిష్కారం కాదు. వచ్చి మీ స్థలం చూస్తారు, మీకు ఆ స్థలం ఉందా లేదా అన్నది చూస్తారు, రికార్డు చూస్తారు. ఇవి రెండు చూస్తూ ఇవి రెండు తప్పకుండా కరెక్ట్ ఉంటే, జెన్యూన్ ఉంటే మీకు పట్టా పాస్బుక్స్ అనేది తప్పకుండా ఇస్తారు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా, ఎటువంటి సందేహాలు లేకుండా మీరు ఈ రెవెన్యూ సదస్సులను, భూభారతి చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.